మీరు మీ లైఫ్‌లో మిరాకిల్స్‌ని, మ్యాజిక్స్‌ని ఎక్స్‌పీరియన్స్ కావాలంటే అవగాహన చేసుకోవాల్సిన, అర్థం చేసుకోవాల్సిన ఒక సూపర్ కాన్సెప్ట్ ఏంటంటే shift identity. Once you know this, once you understand this very deeply, మనం రెగ్యులర్‌గా law of attraction లో ప్రాక్టీస్ చేసేటువంటి అఫర్మేషన్స్, విజువలైజేషను, తర్వాత గ్రాటిట్యూడ్ అనే ప్రాక్టీసెస్ అవసరం లేకుండానే మనం కోరుకున్న దాన్ని మనం పొందొచ్చు. అయితే ఇక్కడ shift identity లో ప్రత్యేకించి కొన్ని ప్రాక్టీసెస్ అంటూ ఉండవు. కేవలం అవగాహన, అండర్స్టాండింగ్ అనేది అత్యంత ముఖ్యమైన విషయము. ప్రాక్టీస్ కావాలనుకుంటే మనం పెట్టుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ రెగ్యులర్‌గా అంటే మనకు విజువలైజేషన్‌లో కొన్ని అంటే నియమాలు ఉంటాయి కదా! అఫర్మేషన్‌లో 21 డేస్ చేయాలి అండ్ అనే అట్లాంటి రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు, నియమాలు ఏమి ఉండవు. ఆ ప్రాక్టీస్‌ని వీలైనంత సరదాగా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడంటే చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇది అర్థమైతే ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అన్ని విషయాలు చాలా సహజంగా మారిపోతూ ఉండడాన్ని, మీ కళ్ళ ముందు మీరు మారిపోతూ ఉండడాన్ని, ఆ అద్భుతాన్ని మీరు చూస్తారు. కొంతమందికి విజువలైజేషన్ ప్రాక్టీస్ చేయడంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఓకే. బట్ అట్లాంటి ఇబ్బందులు కూడా తొలగిపోతూ ఉంటాయి. అండ్ విజువలైజేషన్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ బైక్ లాంటిది అనుకోండి. విజువలైజేషన్ కానీ గ్రాటిట్యూడ్ లాంటిది. ఇది shift identity అనేది ఏరోప్లేన్ లెక్క చాలా స్పీడ్ ఉంటుంది అన్నట్టు. అండ్ మీరు shift identity ని, విజువలైజేషన్, గ్రాటిట్యూడ్ని రెండింటిని కలిపి ప్రాక్టీస్ చేయొచ్చు. కొద్ది రోజుల తర్వాత మెల్లమెల్లగా ఈ shift identity కి షిఫ్ట్ అయిపోతే వాటి ప్రాక్టీస్ కూడా అవసరం ఉండదు. బట్ స్టార్టింగ్లో రెండింటిని కలిపి చేయొచ్చు. అండ్ ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఇలా చేస్తే ఇప్పుడు మీరు shift identity గురించి పూర్తిగా ఒక అవగాహన చేసుకున్న తర్వాత మీరు 20 రోజుల పాటు విజువలైజ్ చేస్తే వచ్చే రిజల్ట్ 2 రోజులు చేస్తేనే ఆ రిజల్ట్ వస్తుంది అన్నమాట. That much very powerful. So ఈ shift identity గురించి నేను ఒక 6 పాయింట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, ఒక్కొక్క పాయింట్. అండ్ ఇక్కడ అర్థం చేసుకోవడమే చాలా ముఖ్యమైనది కాబట్టి I want you to listen very carefully. ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ పాయింట్లు చాలా నార్మల్గా ఉంటాయి. అండ్ ముఖ్యంగా మనకు ఫిఫ్త్, సిక్స్త్ పాయింట్ దగ్గర ఒక అవగాహన వస్తుంది. ఈ అవగాహనే మన మేనిఫెస్టేషన్, మన కోరికల్ని మేనిఫెస్టేషన్ చేసుకోవడం కోసం హెల్ప్ అవుతుంది. This awareness, that awareness. ఈ థర్డ్ లేదా ఈ 3 to 4 points సరిగ్గా అవగాహన చేసుకున్న తర్వాత సడన్గా ఒక షిఫ్ట్ వస్తుంది అన్నట్టు. ఓకే, అది ఫిఫ్త్ పాయింట్లో, సిక్స్త్ పాయింట్లో మీకు జరుగుతుంది, జరిగే అవకాశం ఉంటుంది, కొంతమందికి జరుగుతుంది. సో అందులో మొట్టమొదటి పాయింట్ ఏంటంటే మీరు దేనితోని గుర్తింపు ఏర్పరచుకుంటున్నారో దాన్ని బట్టే మీ పరిస్థితులు ఉంటాయి.
మీ గుర్తింపును మీరు మార్చినప్పుడు మీ పరిస్థితులు, మీ సిట్యుయేషన్స్ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. మీ గుర్తింపు మారిపోతే అన్నీ మారిపోతాయి. మనం కొన్ని సినిమాల్లో చూస్తూ ఉంటాం. హీరోలు డ్యూయల్ రోల్ ఉంటారు. ఒక హీరో ఒక సిట్యుయేషన్‌లో ఒక ఐడెంటిటీతో ఉంటాడు. ఇంకో హీరో ఇంకో ఐడెంటిటీతోని ఉంటాడు. సినిమా ముందుకు నడుస్తున్న కొద్దీ ఈ హీరోస్ ఇద్దరు కూడా వాళ్ళ రోల్స్ ఎక్స్‌చేంజ్ చేసుకుంటా ఉంటారు. ఆ హీరో వేరే ప్లేస్‌లోకి తన ఐడెంటిటీతోని వెళ్తాడు. సో, ఈ ఐడెంటిటీ మారిపోయింది కాబట్టి తన చుట్టుపక్కల పరిస్థితులన్నీ కూడా, తన వేషధారణ, మాటలు అన్నీ కూడా మారిపోతాయి. సో, ఇది కూడా అంతే. మీలో ఉన్న ఐడెంటిటీ మారిపోతే పరిస్థితులన్నీ మారిపోతాయి. సో, ఇక్కడ మీకు సినిమా ఎగ్జాంపుల్ చెప్పాను. లాస్ట్ 6th point దగ్గర, 5th point దగ్గర రియల్ ఎగ్జాంపుల్ వస్తది. ఓకే. Now second, గుర్తింపు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. గుర్తింపు అంటే ఏంటంటే ఇది సెకండ్ పాయింట్. మనం దీన్ని ఇంకొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక విషయాన్ని లేదంటే ఒక విషయాన్ని నిజమని నమ్మి దానితోని కలిసిపోవడమే, కలిసిపోయి అదే మనమని, అదే మనదని ఫీల్ అవ్వడం. ఒక విషయాన్ని మీరు నిజమని నమ్ముతున్నారు, దాంతో కలిసిపోతున్నారు. కలిసిపోయి అది నేనని లేదా అదే అది నాదని ఫీల్ అయిపోవడం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక పేరు ఉంది. ఆ పేరు అది జస్ట్ ఒక పేరు మాత్రమే. ఇప్పుడు మీరు దాంతో ఏకమైపోయారు. సో, ఆ ఏకమైపోయి కలిసిపోయి ఐక్యమైపోవడం వలన ఆ పేరు మీదే అని అనుకుంటున్నారు. అండ్ అలాగే కేవలం పేరుతోని మాత్రమే కాదు, మనం వస్తువులతోని, వ్యక్తులతోని కూడా ఇలాగే ఒక ఇల్లు, ఒక కారు, బంగారం, లేదంటే ఫోను, తర్వాత వ్యక్తులు, అమ్మ, నాన్న, భార్య, భర్త, పిల్లలు. ఓకే. సో, ఇలా మనము వాళ్ళతోని కలిసిపోయినాం మానసికంగా. ఓకే. సో, వాళ్ళందరూ కూడా మా వాళ్ళు, మన వాళ్ళు, ఇది నాది అని మనం ఫీల్ అవుతున్నాం. దీన్ని మనం గుర్తింపు అని అంటాం. ఇది మీకు తెలిసిన విషయమే. సో, ఈ గుర్తింపులో అసలైన విషయం ఏంటంటే, ఇప్పుడు బయట విషయాలకి గుర్తింపు ఇవ్వడానికి ముఖ్యమైన ఏంటంటే, ఈ శరీరము నేను, ఈ ఆలోచన నేను, ఈ మనసు నేను అని ఈ శరీరంతో కూడా, ఈ మనసుతో కూడా మనం గుర్తింపు ఏర్పరచుకుంటూ ఉంటాం. ఇది మెయిన్. ఓకే. సో, ఇప్పుడు మూడో పాయింట్. మీరు దేనితోనైతే గుర్తింపు ఏర్పరచుకుంటున్నారో దాన్ని బట్టే మీ ఆలోచనలు, ఊహలు, పనులు, ప్రవర్తన, ఆనందము, బాధ, దుఃఖము, సమస్యలు ఇవన్నీ కూడా ముడిపడి ఉంటాయి. మీరు దేనితోటైతే ఐడెంటిఫికేషన్ ఏర్పరచుకుంటున్నారో దాన్ని బట్టే పనులు, ఊహలు, ఆనందము, బాధ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీకు ఒక ఆలోచనతోనే ఒక గుర్తింపు ఏర్పరచుకున్నారు. ఏంటంటే నాకు ఉద్యోగం కావాలి, నేను ఐఏఎస్ కావాలి, నేను డాక్టర్ కావాలి, నాకు గవర్నమెంట్ జాబ్ కావాలి, లేదా నేను పలానా అమ్మాయితో లేదా అబ్బాయితో పెళ్లి కావాలి, లేదా నేను ఇది కావాలి, నాకు డబ్బు కావాలి, ఇవన్నీ కూడా ఈ ఆలోచనలు. సో ఇప్పుడు మీరు ఈ ఆలోచనతోటి, నాకు ఉద్యోగం కావాలి అనే ఆలోచనతోటి మీరు ఐడెంటిఫై, ఐక్యమైపోయారు, మీరు దాంతో కలిసిపోయారు. సో ఇక దాని నుంచే మీ ఆలోచనలు కానీ, మీ ఊహలు కానీ, మీ మాటలు కానీ, మీ ప్రవర్తన కానీ ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంకొక ఆలోచనతోని కలిసిపోయారు. ఈ ఆలోచన ఏంటంటే మీరేదో అన్‌లక్కీ అనే విషయాన్ని మీరు ఇంటర్నల్ ఒక ఆలోచన మాత్రమే అది. బట్ ఈ ఆలోచనని మీరు కలిసిపోవడం మూలాన ఆ అన్‌లక్కీ అని మీరు ఫీల్ అయిపోయి అదే మీరు అనుకోవడం మూలాన దాన్ని బేస్ చేసుకునే మీ ఆలోచనలు ఉంటాయి, మీ మాటలు ఉంటాయి. ఇక దాన్ని బట్టే మీ ప్రవర్తన ఉంటది. సో మీరు దాన్ని నమ్ముతున్నంత కాలం బయట నుంచి ఎవరు ఏం చెప్పినా సరే మీరు దీంతోనే కలిసిపోయారు కాబట్టి బయట ఉన్న దాంతోని, బయట ఉన్న విషయాల్ని బయట వేరే ఏ నువ్వు లక్కీ అన్నా కూడా మీరు దాన్ని అంగీకరించలేరు. ఎందుకంటే మీరు దేనితోనైతే గుర్తింపు ఏర్పరచుకుంటారో అదే మీ ప్రవర్తనని మీరు మళ్ళీ దేన్ని అంగీకరిస్తారు, బయట నుంచి వచ్చే దేన్ని అంగీకరిస్తారు, అంగీకరించారు అనేది కూడా ఇదే డిసైడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను దేవుని ఒక ఆలోచన, దేవుడు అనేది ఒక ఆలోచన, కృష్ణుడు అనేది ఒక ఆలోచన, రాముడు అనేది ఒక ఆలోచన, జీసస్ అనేది ఒక ఆలోచన. నా వరకు ప్రస్తుతం కొంత చాలా మంది వరకు వాళ్ళకి నిజంగా జీసస్ కానీ కృష్ణుడు కానీ రాముడు కానీ నిజంగా వాళ్ళకి తెలియదు. ఓకే. సో ఉన్నారు అనేది ఒక ఆలోచన. సో ఇప్పుడు నేను ఎప్పుడైతే కృష్ణుడు అనే ఒక ఆలోచనతోటి లేదా భగవద్గీత లేదా బైబిల్ లేదా జీసస్ ఇట్లాంటి ఖురాన్ లాంటి ఈ ఆలోచనలతో నేను మమేకమైపోతానో దాన్ని బేస్ చేసుకుని నా ప్రవర్తన, నా పనులు అండ్ నేను చేసేవన్నీ కూడా డిపెండ్ అయి ఉంటాయి. సో మనం దేనితోటి ఐక్యమైపోయి దేనితో గుర్తింపు ఏర్పరచుకుంటున్నామో దాని ఆధారంగానే మన పనులు, ఆలోచనలు, ఊహలు, ప్రవర్తన అన్నీ ఉంటాయి. చాలామంది మన ప్రవర్తనని మార్చాలనుకుంటాం, కానీ ఆ గుర్తింపుని కనుక మన ఐడెంటిటీని షిఫ్ట్ చేయకుండా మనం మార్చుకోలేం. అందుకే చాలామంది ఏమనుకుంటారు, అరే నేను ఎంత మారాలనుకున్నా అసలు మారలేకపోతున్నా. ఎందుకంటే ఆ ప్రవర్తనకి మూలమైనటువంటి రూట్ కాజ్ ఐడెంటిటీలో ఉంది. దాన్ని గ్రహించి దాన్ని కనుక మనం డిటాచ్ అవ్వగలిగితే దాని నుంచి ఏర్పడినటువంటి ఈ ప్రవర్తన, ఆలోచనలు, ఊహలు, వాటి ద్వారా వచ్చినటువంటి భయాలు అన్నీ పోతాయి. ఓకే. సో కేవలం మన పనులు, ప్రవర్తన, ఆలోచనలు మాత్రమే కాకుండా మన ఆనందము, బాధ కూడా దాన్ని బట్టే ఉంటుంది. మనము ఈ కారు నాది అని నేను గుర్తింపు ఏర్పరచుకున్నా, ఓకే, ఇప్పుడు అది పాడైపోయింది, నాకు బాధ. ఈ కొడుకు లేదా ఈ వ్యక్తి లేదంటే వీళ్ళు నా వాడు నా ఫ్రెండ్ అనుకున్నాను, ఇప్పుడు వాడు గొప్పడైతే నేను గొప్పగా ఫీల్ అవుతా, వాడికి ఏమైనా అయితే నేను బాధపడతా. ఎందుకంటే నా కొడుకు, నా కూతురు అని మనం వాళ్ళతో గుర్తింపు ఏర్పరచుకున్నాం కదా. సో వాళ్ళకి ఏమైనా అయితే మనకి బాధ అవుతుంది, వాళ్ళు గొప్పలైతే మనం గొప్ప వాళ్ళని ఫీల్ అవుతాం. Because there is an identification, మన మనసు వాళ్ళతోటి గుర్తింపు ఏర్పరచుకున్నది కాబట్టి. ఒక వ్యక్తి, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి ఉంటే నా లైఫ్ మంచిగా ఉంటుందని ఒక ఆలోచనని మనసులో ఏర్పరచుకుంటాడు. ఆలోచనతో మమేకమైపోతాడు. ఈ అమ్మాయి ఉంటే నా జీవితం అద్భుతంగా ఉంటుంది, ఉద్యోగం ఉంటేనో, డబ్బు ఉంటేనో, ఏదో ఉంటే అక్కడ అది ఆ ఆలోచనతో మనం పూర్తిగా మమేకమైపోయి అది ఉంటే లైఫ్ ఉంటుంది, అది లేకపోతే లైఫ్ లేదని ఎంత బాగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అమ్మాయికి ఆ అమ్మాయి ఉంటేనే లైఫ్, ఆ అమ్మాయితోనే గుర్తింపు, నువ్వే నా జీవితం అని గుర్తింపు ఏర్పరచుకున్నాడు కదా. ఇప్పుడు ఆ అమ్మాయి లేకపోతే తనకు లైఫే లేదని ఇంటర్నల్గా లోపల ఒక శూన్యత, ఒక ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. దాని నుంచి జీవితమే వేస్ట్ అని సూసైడ్ చేసుకుంటా ఉంటాడు అన్నట్టు. అంటే మన బాధలకి, మన కష్టాలకి, మన సమస్యలకి అండ్ మోరోవర్ అప్పుడప్పుడు కలిగే చిన్న చిన్న ఆనందాలన్నిటికీ కూడా కారణము మన గుర్తింపులే. ఇవి మారాలి అంటే మన గుర్తింపు మారాలి. సో దీన్ని shift identity, మనం చేసే పనులు మారాలి, ఊహలు మారాలంటే ఈ ఐడెంటిటీని షిఫ్ట్ చేస్తే మొత్తం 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 మారిపోతుంది. సో ఇప్పుడు అది ఎలాగనేది మనకి ఫిఫ్త్ సిక్స్త్ పాయింట్లో కూడా వస్తుంది. ఫోర్త్ పాయింట్, మరి ఈ గుర్తింపులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు సరిగ్గా గమనిస్తే మనం పుట్టినప్పుడు మనకి ఏ గుర్తింపులు, మనకు పేరు లేదు, మనకి శరీరం మాత్రమే ఉంది. ఓకే, అక్కడ ఒక ఆలోచన లేదు, ఏది మంచిదో లేదు, ఏది చెడ్డదో తెలియదు, ఏది ఉంటే గొప్పదైతం, ఏం లేవండి పుట్టినప్పుడు. ఓకే, కంప్లీట్ బ్లాంక్ పేపర్తో ఉన్నా. ఓకే, అప్పుడు పడ్డాయి ఈ గుర్తింపులన్నీ మెల్లమెల్లగా, నీ పేరు ఇది, నాన్న చూచు. ఫోర్త్ పాయింట్, ఇప్పుడు మనం అనుకుంటున్న ఈ గుర్తింపులన్నీ కూడా మనకి సమాజము, లేదంటే మన కుటుంబము, మన తల్లిదండ్రులు, చుట్టుపక్కల అంటే మీడియాను, ఇవన్నీ కలిసి ఈ సమాజం ఇచ్చింది మనకి గుర్తింపులు ఇవన్నిటినీ కూడా. సో వాటిని మనం నిజమని నమ్మి దాని ఆధారంగానే మనం పనులన్నీ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు ఈ సమాజం ఇచ్చిన గుర్తింపులన్నింటినీ కూడా తీసుకొని మనం వాటిని నిజమని నమ్మి దాని ఆధారంగా పనిచేస్తున్నాం కదా. మీరు వాటన్నిటిని నిజమని ఎందుకు నమ్మాలి? మీకు ఏ రోజు కూడా డౌట్ రాలే. మనం అనుకుంటాం కదా, నేనే గనుక ఒక గొప్ప కుటుంబంలో పుట్టుంటే, నేనే గనుక అట్లయితే, అయితే ఏంది? అయితే అనే దగ్గర ఫుల్ స్టాప్ కాదు. మీరే ఒక గొప్ప కుటుంబంలో పుట్టారు అన్న ఒక భావన వస్తే చాలు, నిజంగానే మీరు గొప్పలు అయిపోతారు. ఓకే, కానీ చాలామందికి ఆ భావన రాదు. దాన్ని అంటే చాలామంది అట్లా విజువలైజేషన్ కూడా చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఈ సమాజం నుంచి మీకు వచ్చినటువంటి ఎన్నో విషయాలతోని మీరు కేవలం జస్ట్ అట్లా డిటాచ్ అయితే చాలు, మీరు దేన్ని మార్చాల్సిన అవసరం లేదు. ఇక్కడ రీప్రోగ్రామింగ్ కాదు, డీప్రోగ్రామింగ్ అంటారు. ఓకే, జనరల్గా అఫర్మేషన్స్, విజువలైజేషన్ అనేది రీప్రోగ్రామింగ్. ఇక్కడ ఏంటంటే మీరు ఇప్పటి వరకు ఏర్పరచుకున్న గుర్తింపుతోటి డీప్రోగ్రామింగ్, దాంతో డిటాచ్ అవ్వడం మొదలు పెడతారు. సో ఇన్ని రోజుల పాటు మీరు ఏర్పరచుకున్న గుర్తింపులన్నీ మీరు కాదు, మీరు కావాలనుకుంటే వాటిని పక్కన పెట్టుకోవచ్చు, అవసరమైతే వాటిని వాడుకోవచ్చు, అవసరం ఉన్నప్పుడు ఆ గుర్తింపును వాడుకొని దానికి తగ్గట్టుగా పనిచేసుకోవచ్చు. కానీ అది మీరు కాదు అనే ఒక గ్రహింపుకొస్తే చాలు, ఇంకా అది మిమ్మల్ని ఎఫెక్ట్ చేయడం తగ్గిపోతుంది. అప్పుడు చూడండి మీలో మేనిఫెస్టేషన్ పవర్ ఒక రేంజ్లో పెరుగుతుంది. సో ఈ గుర్తింపులన్నీ మనకు సమాజం ఇచ్చింది, అవన్నీ నిజమని నమ్మాల్సిన అవసరం లేదు.
ఓకే, ఇది ఫోర్త్ పాయింట్. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్. ఫస్ట్ పాయింట్ గుర్తింపు. ఫస్ట్ పాయింట్ మీకు చెప్పాను కదా, మీ గుర్తింపుని బట్టే, మీ గుర్తింపు మారితే మీ పరిస్థితులన్నీ మారిపోతాయి. మీరు దేనితోనైతే గుర్తింపు ఏర్పరచుకుంటున్నారో దానికి తగ్గట్టుగానే పనులన్నీ ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు ఈ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే, ఇక్కడే గ్రహించాల్సిన ఒక ముఖ్యమైన విషయం, మీ గుర్తింపులన్నీ కూడా ఎన్ని రోజుల పాటు లిమిటెడ్ విషయాలతో మీరు గుర్తింపు ఏర్పరచుకుంటున్నారు. అశాశ్వతమైన వాటితోటి, ఏదో ఒక రోజు నాశనం అయిపోయే వాటితోటి, నిజం కాని వాటితోటి ఇది భ్రమగా మారుతుంది. ఓకే, ఇలా లిమిటెడ్ వాటితోటి మీరు గుర్తింపు ఏర్పరచుకుంటున్నారు కాబట్టే మీరు లిమిటెడ్గా ఉంటున్నారు. మనం అందరం కూడా, మీరు అంటే మీరే, నేను, ఎవరైనా సరే లిమిటెడ్. శరీరం అనేది లిమిటెడ్ అండి. This body is limited. Okay, మీరు శరీరంతో ఎక్కువ పనులు చేయలేరు. మీరు ఎప్పుడైతే ఈ శరీరమే నేను అని శరీరంతో మాత్రమే లిమిటెడ్ అయిపోయి శరీరానికి మాత్రమే లిమిట్ అయిపోతారో, ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా మీరు పనులు చేస్తారు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీరు పనులు చేయడం ఆగిపోతుంది. ఎందుకంటే ఇక శరీరం సహకరిస్తలేదు కదా. ఎందుకంటే మీరు శరీరం మాత్రమే అనుకుంటున్నారు, దానికి మించి మీ మనసు కూడా ఉంది. అండ్ కొంతమంది మనసుతోని గుర్తింపు ఏర్పరచుకుంటారు, వాళ్ళ తెలివితోని గుర్తింపు ఏర్పరచుకుంటారు. సో అప్పుడు వాళ్ళ శరీరం ఏజ్ అయిపోతున్నా సరే వాళ్ళ పనులు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మనసు అనేది శరీరం కంటే కూడా కొంచెం ఎక్కువ స్థాయి, ఎక్కువ చైతన్యవంతమైంది, అంటే ఎక్కువ కాన్షియస్నెస్ కలిగి ఉన్నది అన్నట్టు. ఓకే, సో ఎవరైతే మనసులో ఉన్న మంచి విషయాలతో, గొప్ప గొప్ప ఆలోచనలతోని వాళ్ళు ఐడెంటిఫికేషన్ ఏర్పరచుకుంటారో వాళ్ళు ఏజ్తో సంబంధం లేదన్నట్టు, వాళ్ళు గొప్పలు అయిపోతారు. ఓకే, ఒకవేళ మీరు ఏజ్తోని అంటే శరీరంతోని లింక్ ఏర్పరచుకొని ఈ శరీరమే నేను అనే భావనతో కనుక మీరు ఉన్నట్టయితే ఖచ్చితంగా ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీకు తెలియకుండానే మీరు చాలా పనులు చేయడం ఆగిపోతాయి. ఇక దాని ఏజ్ని, ఎందుకంటే శరీరాన్ని సాకుగా చెప్పుకుంటూ చాలా పనులు చెయ్యలేక లోపల లోపల ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటారు, అయ్యో నేను అనుకున్నది చేయలేకపోయాను అని. సో గుర్తింపులన్నీ కూడా మీరు ఇప్పటివరకు లిమిటెడ్ వాటితోటే, శరీరం లిమిటెడే, మనసు ఆలోచన కూడా లిమిటెడే. ఈ లిమిటెడ్ వాటితోటి, నశించిపోయే వాటితోని, శరీరం కూడా నశించిపోతుంది, ఆలోచనలు కూడా పోతాయి. ఈ నశించిపోయే వాటితోటి, లిమిటెడ్ వాటితోటి మీరు గుర్తింపు ఏర్పరచుకున్నారు కాబట్టి జీవితం చాలా కష్టమవుతుంది, కష్టపడాల్సి వస్తుంది, కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. ఎవరైతే శరీరంతో గుర్తింపు ఏర్పరచుకుంటారో వాళ్ళు ఎక్కువ కష్టపడాలి, మనసుతో గుర్తింపు ఏర్పరచుకుంటారో వాళ్ళు తక్కువ కష్టపడాలి. ఈ రెండిటికి మించి, శరీరాన్ని మించి, మనసుని మించి, ఈ రెండిటికి అతీతంగా ఉంటూ ఈ రెండింటిని నడిపిస్తున్నటువంటి ఒక అద్భుతమైన అనంతమైనటువంటి శక్తి, డివైన్ పవర్, హయ్యర్ పవర్, దానితోటి గనుక మీరు గుర్తింపు ఏర్పరచుకుంటే ఈ శరీరం కాదు, ఈ మనసు కాదు, అదే మీరని ఒక్కసారి కొన్ని నిమిషాలైనా మీరు అవగాహన తెచ్చుకోగలిగితే then your life is miraculous.
సో ఫోర్త్ పాయింట్లో చెప్పినట్టు ఈ శరీరమే మీరు అని మీరు భ్రమపడుతున్నారు. అది ఈ సమాజం నుంచి వచ్చిన ఒక ఆలోచన, అది ఒక థాట్ మాత్రమే. ఎందుకు మీరు శరీరానికి పరిమితం కావాలి? ఎందుకు మీరు మనసుకు, మీ ఆలోచనలకి, మీ నమ్మకాలకి పరిమితం కావాలి? ఈ శరీరం నేను కాదు, ఈ మనసు కూడా నేను కాదు. ఈ రెండిటికి మించి ఉన్న ఒక అతీతమైన శక్తి ఈ శరీరాన్ని, మనసును నడిపిస్తూ దానికి ఆధారంగా ఉంటూ ఉన్న ఒక అద్భుతమైన అనంతమైనటువంటి శక్తిని నేను అని ఒక గుర్తింపు ఏర్పరచుకుంటే, ఓకే, అంటే మీరు శరీరం కాదని గ్రహిస్తే చాలు, ఈ మనసు కాదని గ్రహిస్తే చాలు, తెలియకుండానే మీ లోపలికి వెళ్ళి ఒక అద్భుతమైన శక్తి మీ లోపలికి వెళ్ళి వస్తుంది. ఓకే, సో ఇక్కడ లిమిటెడ్ వాటితో కాకుండా make identification with unlimited powerful. Okay, చూడండి, మనమందరం కూడా మనకు పోలీసులతోనో, మినిస్టర్లతోనో, లేకపోతే బాగా పలుకుబడి ఉన్న వాళ్ళతోటో పరిచయం కావాలని మనం అనుకుంటా ఉంటాం కదా, అనుకోరా? ఎందుకంటే వాళ్ళతో మనకు అవసరం ఉంటుంది కదా అని. మనుషులు కూడా పదవి కూడా లిమిటెడే, కొద్ది రోజులు ఉంటుంది, పోతుంది. వ్యక్తులు అందరూ లిమిటెడే, ఉంటారు, పోతారు. ఓకే, అందుకే మనము వ్యక్తులతోని కాకుండా, అంటే వాళ్ళతో కలిసి ఉంటాం, కానీ వాళ్ళతో గుర్తింపు ఏర్పరచుకోకుండా మీలో ఉన్న అనంతమైన శక్తితో మీరు కనెక్ట్ అయితే వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చేటట్టు చేస్తుంది ఆ power. That much very powerful. ఇంకా హైలైట్ సిక్స్త్ పాయింట్, చాలామంది గుర్తింపు కోసం ప్రాకులాడుతూ గుర్తింపు పొందాలని ఒక మాయలో పడుతూ ఉన్నారు. కానీ అసలైన గుర్తింపు మీరు అన్ని గుర్తింపులను వదిలేసినప్పుడే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, బుద్ధుడు ఉన్నాడు. తను రాజ్యం ఉంది, ఆ రాజ్యాన్ని, ఆ కుటుంబాన్ని తను ఏదని అనుకున్నాడో వాటన్నిటిని వదిలేసిన తర్వాతనే అతనికి అసలైన గుర్తింపు వచ్చింది. అలాగని ఇప్పుడు మనం కుటుంబాలు వదిలేసి పోమని కాదు, అప్పుడున్న కాన్షియస్నెస్ చాలా తక్కువ కాబట్టి అతను వెళ్ళాల్సి వచ్చిందేమో, నాకు తెలియదు మరి. ఇప్పుడు కేవలం మానసికంగా మనసులో, ఓకే, కేవలం మనసులో, ఎందుకంటే అతను అన్ని నేను రాజును అని గుర్తింపును వదిలేశాడు. నేను తండ్రిని, నేను భర్తను, సారీ, నేను భర్తను అని గుర్తింపు, నేను కొడుకును, ఓకే, నేను ఒక యువరాజును, ఈ గుర్తింపులన్నింటినీ వదిలేయడం మూలానే ఇప్పటికీ అతను గుర్తింపబడుతున్నాడు. ఆ గుర్తింపు శాశ్వతమైన గుర్తింపు. ఎందుకంటే అతను శాశ్వతమైన దానితోటి, అన్లిమిటెడ్ దానితోటి, అనంతమైన తనలో ఉన్న ఒక శక్తితోటి గుర్తింపు ఏర్పరచుకున్నాడు. దీన్నే మనం జ్ఞానోదయం అని అంటాం. స్వామి వివేకానంద చూడండి, వీళ్ళ పేర్లు వేరు. ఇప్పుడు బుద్ధుడు అని అంటున్నాం, అతని పేరు సిద్ధార్థుడు. ఎందుకంటే ఆ గుర్తింపు పోయింది. తర్వాత స్వామి వివేకానంద అంటున్నాం, నరేంద్రనాథ్, ఆ గుర్తింపులన్నీ వదిలేశారు.
ఓకే. జనరల్‌గా ఏంటంటే సన్యాసము అంటే అది శరీరంలో కాషాయ బట్టలు కట్టుకొని విషయం కాదు. మీ మనసులో జస్ట్ మీరుంటారు. కానీ దేనితోటి కూడా అటాచ్ కారు. దేనితోటి కూడా గుర్తింపు ఏర్పరచుకోరు. అంతే. సో, మీరు ఈ శరీరం కాదు, మీరు ఈ మనసు కాదు, ఈ రెండింటికి అతీతంగా ఉన్న ఒక హయ్యర్ పవర్ అని మీరు గ్రహించగలిగితే చాలు. Shift will happen and all magical things will happen in your life. ఇప్పుడు నేను ఇక్కడ బుద్ధుడి గురించో లేకపోతే స్వామి వివేకానంద గురించో చెప్పినప్పుడు దీన్ని తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే చాలామంది అంటే మనం కూడా ఇట్లనే వదిలిపెట్టి పోవాలంటేనే గొప్పలమైతాం అంటే వాళ్ళు వదిలిపెట్టింది ఏంటంటే మనసులో నేను అనే ఆలోచన, నేను ఇది, నేను ఈ శరీరం మాత్రమే, నేను ఈ కుటుంబం మాత్రమే, నాకు అనే ఆలోచనలు వదిలిపెట్టారు. ఇప్పుడు చాలామంది, ఎంతోమంది కుటుంబంలోనే ఉంటూ ఓకే, ఆధ్యాత్మిక సాధన ప్రాక్టీస్ చేస్తూ, అంటే స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తూ అలా యోగిలాగా బతికే వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. కేవలము మీరు దేన్ని అంటించుకోకుండా ఉంటే చాలు, మీలో పవర్ పెరుగుతుంది. మీలో మేనిఫెస్టేషన్ పవర్ పెరిగి మీ జీవితం మీకు నచ్చిన విధంగా సృష్టించుకోవచ్చు. మీరు నేను కేవలం శరీరాన్ని మాత్రమే అనుకుంటే ఆ మాత్రమే సృష్టిస్తారు. మీరు ఈ మనసును మాత్రమే అనుకుంటే ఆ మాత్రమే సృష్టిస్తారు. నేను అనంతమైనటువంటి ఒక శక్తిని అని ఆలోచించద్దు. అదొక భావనలాగా రావాలి. ఒక భావన వచ్చిందనుకోండి, that's enough. Magics, miracles will happen. Okay. చివరిగా ఒక మాట, బయట సమాజం నుంచి వస్తున్న ఏ గుర్తింపు కోసము కూడా మీరు ప్రాకులాడద్దు, తపన పడద్దు. నిజమైన మీరెవరో గ్రహించండి. నిజమైన మీ ట్రూ సెల్ఫ్, మీ లోపలున్న శక్తిని గ్రహించి దాని మీద దృష్టి పెట్టండి. మీకు రావాల్సిన గుర్తింపు చాలా సహజంగా, తేలిగ్గా, ప్రయత్నం లేకుండా మీ దగ్గరకు వస్తుంది. అది కూడా వచ్చినంతలో చాలా శాశ్వతంగా మిగిలిపోతుంది. Thank you very much. Bye.